నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న FIDE World Blitz Chess ఛాంపియన్షిప్లో షక్రియార్ మామిద్యారోకి సులేమాన్ అలీ ఐదన్కి జరిగిన మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇప్పుడైతే మ్యాచ్ చూసేద్దాం. మామిద్యారో వైట్ పీసెస్తో ఆడుతున్నారు, సులేమాన్ అలీ ఐదన్ బ్లాక్ పీసెస్తో ఆడుతున్నారు. D4, knight F6, bishop G5, Trompovsky attack, D5, knight D2. White ఈ మూవ్ ఎందుకు ఆడారు అంటే E4 defence కోసం. C5, attacking the D4 pawn, D capture C5, E6, E4, attacking the center, bishop capture C5. ఇది ఒక న్యాచురల్ డెవలపింగ్ మూవ్. E5. ఇప్పుడు వైట్ ఈ మూవ్తో ఈ నైట్ని విన్ అవుతున్నారు, ఎందుకంటే ఆ నైట్ ఇప్పుడు కదలలేదు. F6లో ఉన్న ఈ నైట్ ఈ బిషప్ వల్ల ఇలా పిన్ అయి ఉంది కాబట్టి క్వీన్ B6, F2 pawn మీద ప్రెషర్ పెడుతున్నారు ఇలా. ఈ క్యాప్చర్స్ F6. ఈ మూవ్తో వైట్ బిషప్ క్యాప్చర్స్ F2 మూవ్ని ఇన్వైట్ చేస్తున్నారు. మామిద్యారోకి తన కింగ్ని E2కి మూవ్ చేసుకోవడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. Bishop captures F2 comes with check, king E2. ఇది ఒక ట్రికీ పొజిషన్, ఎందుకంటే ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్ E3 చెక్మేట్ని ఆడలేరు, ఎందుకంటే E3 స్క్వేర్ని ఈ బిషప్ ఇలా డిఫెన్స్ చేస్తుంది కాబట్టి. Bishop captures G1. ఇప్పుడు ఈ పొజిషన్లో ఇలా జరుగుంటే ఏమవుతుందో చూద్దాం. F captures G7, queen F2 check, king D3, queen D4 check, king E2, queen E5 check, king F3, queen captures G7, rook captures G1, queen captures G5. ఇప్పుడు వైట్ పొజిషన్ ఎలా ఉందో చూడండి. వైట్ కింగ్ F3 మీద ఉంది, అలాగే వైట్ ఒక పాన్ డౌన్లో ఉన్నారు. ఇది చెస్ ఆడే సరైన పద్ధతి కాదు. బ్యాక్ వద్దాం. Bishop captures G1. ఈ పొజిషన్లో వైట్ ఆడిన మూవ్ రుక్ క్యాప్చర్స్ G1. దీనికి బ్లాక్ ఇచ్చిన response queen captures G1, knight E4. ఇప్పుడు డి పాన్తో E4లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. D captures E4, F captures G7. ఇప్పుడు H8లో ఉన్న రుక్ అటాక్లో ఉంది కాబట్టి రుక్ మూవ్ అవ్వాలి, రుక్ G8. కానీ ఇప్పుడు వైట్ క్వీన్ D8 checkmate చేసేస్తున్నారు, ఎందుకంటే D8లో ఉన్న క్వీన్ని G5లో ఉన్న బిషప్ ఇలా డిఫెన్స్ చేస్తుంది కాబట్టి D8లో ఉన్న క్వీన్ కొంత 8th ర్యాంక్ని ఇలా అలాగే D5ని ఇలా కంట్రోల్ చేస్తుంది.
కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. నైట్ E4. కాబట్టి బ్లాక్ ఈ పొజిషన్లో నైట్ని క్యాప్చర్ చేయకూడదు. బ్లాక్ ఆడిన move rook G8, F captures G7, rook captures G7, queen D2. క్వీన్ని develop చేశారు ఈ మూవ్తో. ఇప్పుడు మీకు లైన్ చూపిస్తాను చూడండి. Black knight C6, knight F6 check, king E7. ఇప్పుడు ఈ పొజిషన్లో వైట్కి పెద్దగా డిస్కవర్డ్ అటాక్స్ ఏం లేవు. ఇలా నైట్ మూవ్ అవ్వగానే ఇలా కానీ ఇలా కానీ లేకపోతే ఇలా కానీ రుక్ D1 H6. వైట్కి ఈ పొజిషన్లో ఈ బిషప్కి డిస్కవర్డ్ అటాక్స్ పెద్దగా మంచివేం లేవు. బ్యాక్ వద్దాం. క్వీన్ D2. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన మూవ్ H6, queen C3. ఈ పొజిషన్లో వైట్ క్వీన్ క్యాప్చర్స్ C8 చెక్మేట్ని threat చేస్తున్నారు. అలాగే క్వీన్ క్యాప్చర్స్ G7ని కూడా థ్రెట్ చేస్తున్నారు. అలాగే నైట్ F6 చెక్ని కూడా థ్రెట్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మీకు లైన్ చూపిస్తాను చూడండి. వైట్కి ఈ అటాక్స్ ఉన్నాయి కాబట్టి బ్లాక్ ఈ పొజిషన్లో ఆడగలిగిన move knight C6, knight F6 check, king D8, queen A3, king C7, bishop F4 check, E5, knight captures D5 check, king D7, bishop G3, rook captures G3, queen captures G3, queen C5, C3. ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్ ఈ నైట్ని ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే రుక్ D1 move క్వీన్ని విన్ చేస్తుంది కాబట్టి. ఎలా అంటే D1లో ఉన్న రుక్ వల్ల D5లో ఉన్న క్వీన్ పిన్ అయిపోతుంది కాబట్టి. ఇలా బ్యాక్ వద్దాం. Queen C3. కానీ ఇది బ్లిట్స్ గేమ్లో ఆడడం కష్టం, ఎందుకంటే ఈ బ్లిట్స్ గేమ్ యొక్క టైం ఇలా ఉంది, 3 minutes total time plus 2 seconds increment. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన మూవ్ H captures G5. ఇది engine top recommended move. Queen captures C8 check, king E7, knight back to F2. Mamedyarov black క్వీన్ని ఇలా ట్రాప్ చేస్తారు. ఈ పొజిషన్లో బ్లాక్ కానీ క్వీన్ క్యాప్చర్స్ H2 move ఆడితే అప్పుడు వైట్ సింపుల్గా క్వీన్ క్యాప్చర్స్ B7 check మూవ్తో A8లో ఉన్న రుక్ని గెలిచేస్తారు వైట్ ఇలా, ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ కింగ్ ఇలా చెక్లో ఉన్నారు కాబట్టి. బ్యాక్ వద్దాం. Knight F2. కానీ ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన మూవ్ నైట్ C6. ఈ మూవ్తో బ్లాక్ A8లో ఉన్న రుక్ని సాక్రిఫైస్ చేశారు ఇలా. కానీ ఇప్పుడు వైట్ కానీ A8లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేశారంటే అప్పుడు బ్లాక్ నైట్ D4 check మూవ్తో ఇప్పుడు బ్లాక్ క్వీన్ ఎస్కేప్ అయిపోతారు. Queen captures B7 check, king D6, queen captures A8, knight D4 check, king E3, knight F5 check, king E2, knight D4 check. ఈ పొజిషన్లో వైట్ స్థానంలో ఉండి ఆడడం కొంచెం కష్టం. ఈ పొజిషన్లో మీకు లైన్ చూపిస్తాను చూడండి. King E1, Knight captures c2 check, king e2. ఇప్పుడు కానీ బ్లాక్ A1లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు వైట్ క్వీన్ F8 check మూవ్తో వైట్ G7లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. ఎందుకంటే బ్లాక్ కింగ్ చెక్లో ఉంటారు కాబట్టి ఇలా. Knight d4 check, king d3, queen captures f2, queen b8 check, king e7, queen captures a7 check, king d6, queen captures d4. ఈ పొజిషన్ వైట్కి కంప్లీట్గా గెలుపుని తెస్తుంది, కానీ ఇది గేమ్లో ఆడబడలేదు. బ్యాక్ వద్దాం. Knight d4 check. ఈ పొజిషన్లో మమెద్యారోవ్ ఆడిన move king d3, queen captures f2, queen b8 check, king c6. ఈ పొజిషన్లో బ్లాక్ కింగ్ c6 స్క్వేర్లో కంప్లీట్గా సేఫ్గా ఉన్నారు. అందుకే ఇందాకల పొజిషన్లో వైట్ c2లో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేయవలసింది. రుక్ c1. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడవలసిన మూవ్ నైట్ f5. ఈ పొజిషన్లో వైట్ స్థానంలో ఉండి ఆడడం కష్టం, ఎందుకంటే బ్లాక్ దగ్గర క్వీన్ d4 check అనే మూవ్ ఉంది కాబట్టి. బ్యాక్ వద్దాం. Rook c1, queen f5 check. ఈ పొజిషన్లో ఐదెన్ మెటీరియల్ని సాక్రిఫైస్ చేస్తాడు మమెద్యారోవ్ని చెక్మేట్ చేయడానికి, అందుకే కొన్ని పాయింట్స్ని పుష్ చేస్తారు. King captures d4, queen e4 check, king c3. ఈ పొజిషన్లో మీకు లైన్ చూపిస్తాను చూడండి. D4 check, king b3, queen d5 check, bishop c4. ఇప్పుడు బ్లాక్ తన అటాక్ని కంటిన్యూ చేయలేరు. బ్యాక్ వద్దాం. King c3. ఈ మూవ్కి బ్లాక్ ఇచ్చిన response queen e3 check, bishop d3. ఇప్పుడు ఐదెన్ దగ్గర మూవ్స్ ఏమీ పెద్దగా లేవు, అందుకే ఐదెన్ ఆడిన move d4 check, king b3, queen capture c1. Aydin ఈ మూవ్తో ఎక్స్చేంజ్ని విన్ అయ్యాడు. కానీ ఇప్పుడు వైట్ ఆడే move bishop e4 check, king d7, queen captures a7 check, king e8. ఈ పొజిషన్లో వైట్ బ్లాక్ రుక్ని గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ బ్లాక్ కానీ వైట్ రుక్ని కాపాడుకుంటే చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen b8 check, king d7, queen a7 check, king e8, queen a4 check, king f8, queen b4 check, king e8, bishop c6 check, king d8, queen d6 check, king c8, queen d7 check, king b8, queen b7 checkmate. చూసారా బ్లాక్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఒకవేళ రుక్ని సేవ్ చేసుకుంటే ఇలానే ఉంటుంది. అయితే రుక్ని వదులుకోవాలి, లేకపోతే చెక్మేట్ అయిపోవాలి.
బ్లాక్ దగ్గర ఈ రెండు ఆప్షన్సే ఉన్నాయి. బ్యాక్ వద్దాం. కింగ్ E8. ఈ పొజిషన్లో వైట్ ఆడిన move bishop c6 check, king f8, queen b8 check, king e7, queen e8 check, king f6, queen d8 check, king g6, queen captures d4. ఈ పొజిషన్లో మామిద్యారో ఈజీగా విన్ అవుతున్నారు, ఎందుకంటే మామిద్యారో దగ్గర 3 పాస్ పాన్స్ ఉన్నాయి. A2లో, B2లో, C2లో అవి కనెక్ట్ అయి ఉన్నాయి. మామిద్యారో ఈ పొజిషన్లో ఎక్స్చేంజ్ డౌన్లో ఉన్నా పెద్దగా పర్వాలేదు, ఎందుకంటే మామిద్యారో దగ్గర పాస్ పాన్స్ ఉన్నాయి కాబట్టి. F5, queen e5, rook e7, defending the pawn, a4. ఈ పొజిషన్లో వైట్ చాలా బెటర్గా ఉంది. వైట్ విన్ కోసం వెళ్తున్నారు. Queen d2, a5. ఇప్పుడు టైం ఇలా ఉంది. మామిద్యారో దగ్గర 3 మినిట్స్లో 55 సెకండ్స్ ఉన్నాయి. ఐదెన్ దగ్గర 3 మినిట్స్లో 4 సెకండ్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఐదెన్ ఇంక్రిమెంట్ మీద ఆధారపడి ఉన్నాడు. గేమ్ కంటిన్యూ చేద్దాం. Queen d8. ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్ డిఫెన్స్లోకి వచ్చింది, అంటే డిఫెన్స్లో హెల్ప్ చేయడానికి. King a2, queen c8, bishop a4, rook c7. ఇప్పుడు బ్లాక్ ఈ మూవ్తో ఏం చేస్తున్నారంటే c5లో ప్రెజర్ పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇలా b4, rook c4, queen b2. ఇది అంత ప్రిసైజ్ మూవ్ కాదు, ఎందుకంటే బ్లాక్ ఈ పొజిషన్లో రుక్ c3 move ఆడగలదు కాబట్టి. ఇప్పుడు బ్లాక్ దగ్గర క్వీన్ c4 move ఉంది. ఈ మూవ్ వల్ల ఈ పాస్ పాన్స్ ని పుష్ చేయడం కష్టం. a5లో ఇంకా b4లో ఉన్న పాస్ పాన్స్ ని పుష్ చేయడం కష్టం క్వీన్ c4 మూవ్తో, ఎందుకంటే ఒకవేళ b5ని ఇలా పుష్ చేశారంటే బ్లాక్ క్వీన్ a4లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. Queen captures bishop a4. అలా కాకుండా ఒకవేళ a5లో ఉన్న పాన్ని a6కి ఇలా పుష్ చేశారంటే అప్పుడు బ్లాక్ క్వీన్ a6లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. Queen captures a6. Back వద్దాం. Queen b2. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన move queen a6, king a3, rook e4, bishop b3, queen b5. ఈ మూవ్తో బ్లాక్ ఏం చేస్తున్నారంటే పాస్ పాన్స్ ని బ్లాక్ చేస్తున్నారు. ఇలా క్వీన్ c3, f4. ఈ పొజిషన్లో ఐదెన్ తన పాన్స్ ని పుష్ చేయడానికి ట్రై చేస్తున్నారు, పాస్ పాన్ క్రియేట్ చేయడానికి. Bishop a4, attacking the black queen, queen a6, queen c5, rook e3 check, bishop b3, e5. ఎందుకంటే బ్లాక్కి ఈ ఫైల్లో పాస్ పాన్ ఉంది కాబట్టి ఆ పాస్ పాన్ని పుష్ చేశారు. ఇప్పుడు king b2, king h5, queen b6. ఈ పొజిషన్లో వైట్ క్వీన్ ట్రేడ్ని ఆఫర్ చేస్తున్నారు, కానీ బ్లాక్ కానీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేశారంటే ఈజీగా వైట్ విన్ అయిపోతుంది, ఎందుకంటే వైట్ దగ్గర పాస్ పాన్స్ ఉన్నాయి కాబట్టి. క్వీన్ C8. Black ఈ పొజిషన్లో కొంత ప్రెషర్ పెట్టడానికి ట్రై చేస్తున్నారు, కానీ బ్లాక్ దగ్గర గేమ్ విన్ అయ్యే ఆశలైతే ఏం లేవు. Queen C5, queen F5, A6, rook E1, A7. ఇప్పుడు వైట్ ఈ మూవ్తో A7లో ఉన్న పాన్ని ప్రమోట్ చేసుకోవడానికి రెడీ అయ్యారు. ఇలా క్వీన్ G4. ఈ పొజిషన్లో ఐదెన్ క్లాక్లో టైం అయిపోయింది, కానీ ఇక్కడ మామిద్యారో దగ్గర మంచి చెక్మేట్ ఉంది. ఒకవేళ ఐదెన్ క్లాక్లో టైం అయ్యుండకపోయింటే మామిద్యారో ఐదెన్ని ఇలా చెక్మేట్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ చెక్మేట్ లైన్ చూద్దాం. Bishop F7 check, king H4, queen F2 check, queen G3, A8 promoting to a queen, queen captures F2, queen H8 check, king G4, queen H3 checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందంటే H3లో ఉన్న క్వీన్ ఇలా అటాక్ చేస్తుంది, ఈ డయాగ్నల్ని ఇలా, అలాగే H5 ఇలా, అలాగే థర్డ్ ర్యాంక్ని ఇలా, అలాగే H3లో ఉన్న క్వీన్ని G2లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇది వరల్డ్ బ్లిట్స్ ఛాంపియన్షిప్. ఈ గేమ్లో ఐదిన్ కూడా తన రుక్ని A8లో సాక్రిఫైస్ చేశారు, అలాగే నైట్ని D4లో సాక్రిఫైస్ చేశారు. 11 రౌండ్స్ అయిన తర్వాత స్టాండింగ్స్ ఇలా ఉన్నాయి. Daniil Dubov, Artemiev, Magnus Carlsen, Nepomniachtchi, Maxime Vachier Lagrave, Nihal Sarin, Arjun Erigaisi, Alexander Shade first ప్లేస్లో ఉన్నారు. సనన్ సుగిరోవ్, తబతబాయి ఇంకా మరికొందరు షేడ్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ video world blitz chess championship 2023లో షక్రియార్ మామిద్యారోకి సులేమాన్ అలీ ఐదన్కి జరిగిన మ్యాచ్. నేను ఒక విషయం చెప్తున్నాను, చాలా మ్యాచెస్ జరుగుతున్నాయి కాబట్టి అన్ని మ్యాచెస్ని నేను కవర్ చేయలేను, కొన్నిటినే కవర్ చేయగలను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.